హాయ్ ఫ్రెండ్స్, అందరూ దీపావళి ఎలా జరుపుకున్నారండి? నాకు తెలిసి అందరూ బాగానే చేసుకుంటారు. మాకైతే ఫుల్ వర్షాలు, అసలు కింద అసలు అడుగు పెట్టలేని పరిస్థితి. చాలా తేమ తేమగా అనిపించింది. అతి కష్టంగా జరుపుకోవాల్సి వచ్చింది ఈసారి దీపావళి వర్షాల వల్ల. ఇంకా చూస్తున్నారు కదండి, మస్తుగా దీపాలు అయితే చాలా బాగా వెలిగించాము. ఈవినింగ్ పూజ అయితే చేసుకున్నామండి. అన్నట్టు దీపావళి రోజు మీరు నాన్ వెజ్ తింటారా తినరా? ఇక్కడ మా సైడ్ అయితే ఫుల్గా నాన్ వెజ్ తింటారండి. ఇంకా సెలబ్రేషన్ అనమాట. నాన్ వెజ్ తినడము, మంచిగా బట్టలు కట్టుకోవడము, టపాసులు కాల్చడము ఇలా ఉంటుంది. కొంతమంది వీడియోస్ అయితే నేను చూశాను, నాన్ వెజ్ తినకూడదు, ఆ రోజు లక్ష్మీ అమ్మవారికి పూజ అయితే చేస్తాము అని. మేము పూజ చేస్తామండి, తినేసి కౌసు తినేసి బాగా దీపం పెడతాము. అదంతా పట్టించుకోమన్నమాట. దీపావళి రోజు పండగ రోజు అయితే మంచిగా శుభ్రంగా వెరైటీలుగా వెరైటీలుగా నాన్ వెజ్ అయితే తెచ్చుకొని తినేస్తామన్నమాట. పండగలు వస్తే చాలండి హడావిడి హడావిడి. 10 రోజుల ముందు నుంచి అనుకుంటున్న పనులన్నీ ఏది జరగల, చేసినట్టే ఉంది, చేయనట్టు కనబడుతుంది పనులైతే. ఇంకా అలా అయితే సరిపోయిందనమాట. నేను మా చిన్నమ్మాయి అయితే టపాసులు అయితే చాలా బాగా పేల్చాము. మా పెద్దమ్మాయికి భయం అంట, అసలు అమ్మాయి కాకరొత్తులు తప్పితే వేరే ఏమీ టచ్ చేయలేదు. ఏదో సింపుల్గా అలా అయితే చేసేసాను.